ఏరా, ఈ చిట్టిగారుల ఆంధ్ర ఫేమస్ మంగ సంగతి తెలుసుగా?
తెలుసే.
ఆహా, ముచ్చటగా 3 విజిల్స్ వేసి మూడో విజిల్కి మీ వీపులు విమాన మోతలు మోగించి మీ మొహాలు అప్పుడలా చేసి మీ బొగ్గులు చిట్టిగారులు చేసి నంచుకు తినేస్తాడు. తప్పకుండా విజిల్ వేయనా?
వేసుకో. ఎక్కడే?
రెండోసారి వేసేస్తే తప్పకుండా వచ్చేస్తాడు.
ఏడే నీ బాసు?
మూడో విజిల్ వేసేస్తా, వేసేస్తా.
వేసుకో. ఇప్పుడు నేను వేస్తాను చూడవే.
అదే భలే వాయించేసావు గురు.
సరే సర్లే, నువ్వింటికి పో, నాకు కాస్త పని ఉంది.
త్వరగా ఇంటికొచ్చే గురు, వేడి వేడి చిట్టిగారులు చేసి రమ్ వాటర్ రెడీ చేసి పెడతాను. త్వరగా వచ్చేయ్.
పర్మిట్ లేకుండా బియ్యం మన లారీల్లో దొంగ రవాణా జరుగుతుందని తడ చెక్ పోస్ట్ కి ఫోన్ చేసి చెప్పింది ఎవరు? మర్యాదగా చెప్పారో మీరు బ్రతికిపోతారు, లేదా
మేం కాదు బాబు గారు, ఆ తంగవేలు గారు తాగేసి.
ఎదురుగా లేని మనిషిని గురించి ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదురా. అంబుజం.
ఈ అహోబలరావుతో గొడవ పెట్టుకోవటం అంటే మృత్యుతో గొడవ పెట్టుకోవటమే. ఏమిటి?
మనం ఎంత చెప్పినా ఎంత డబ్బిస్తామన్నా సుబ్బారాయుడు సారాపాటికి పోటీగా వస్తానంటున్నాడు సార్.
పోటీకి వస్తానన్నాడా? అయితే వాడు ఈ పాటికి లకిటిగా పూల్ సెంటర్లో లారీ నెంబర్ ADO 8721 కింద పడి చనిపోయి ఉంటాడే.
నిజమా?
ఏమిటది?
ఇవాళ సాయంత్రం అమెరికా వెళ్ళబోతున్న మన అబ్బాయిని అరెస్ట్ చేశారంట.
నోర్మై, మన అబ్బాయి ఏమిటి? వాడు నా కొడుకు.
ఎంత నన్ను ఉంచుకుంటే మాత్రం మీ అబ్బాయి నా అబ్బాయి కాడా? నాన్న!
అమ్మా ఒప్పేసుకోవయ్యా అల్లుడు, లేకపోతే నేను నా కూతురు నిన్ను దిక్కులేని వెధవలా వదిలేసి మా అసలుడు దగ్గరికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ తర్వాత నీకు నిమురుకోవడానికి భుజం లేక.
ఆపు. అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అడుగు.
కారణం ఏమిటో అని అడుగుతున్నారు. ఏమిటి, ఫుల్గా మందు కొట్టేసి ఒక అమ్మాయిని కారుతో గుద్ది చంపేశాడా?
ఆపనలే. Ahobalarao speaking. Yes, MP మాణిక్యాలను మీరు. మా అబ్బాయి ఢిల్లీలో ఒక అమ్మాయిని కారుతో గుద్ది చంపేశాడు. ఆగు, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. మీకు 3 నిమిషాలు టైం ఇస్తున్నాను. పోలీసులు వాడిని వదిలేశారు అన్న వార్త ఫోన్లో నేను వినకపోతే ఈసారి నువ్వు ఇక్కడి నుంచి పార్లమెంటుకు పోటీ చేసి గెలవలేవు. ఇంకేం చెప్పకు. నీలాంటి వాడిని నాలాంటి వాళ్ళు డబ్బు పోసి గెలిపించేది ఇలాంటి వాటి కోసమే. That's all.
Sir, sir, రాత్రి మన వాళ్ళు మర్డర్ చేసిన విషయం రాయడంతో పాటు మీకు సంబంధించిన రహస్యాలు, దుర్మార్గాలు రేపటి నుంచి తన పత్రికలో సీరియల్ గా వేస్తుందట. క్రాంతి పత్రిక ఎడిటర్ శిరీష. ఇదిగో చూడండి.
Sirisha!
Yes, ఎవరెంత అరిచినా అల్లరి చేసినా రేపటి నుంచి అహోబలరావు దుర్మార్గాలన్నీ సీరియల్ గా వేస్తున్నాం.
శభాష్, నీ ధైర్యం చూస్తుంటే మీ నాన్న గుర్తుకొస్తున్నాడమ్మా. వాడు కూడా అంతే, నిప్పుల కొండ మీద పడిపోతున్నా నిజమే రాసేవాడు. మీ నాన్న కలంలో సిరా పేరు నిజమమ్మా. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మేడం. రేపటితో ఆ బిలంగాడి బలం నీరు కారిపోతుంది. ఈ సంవత్సరం ఉత్తమ పరిశోధనాత్మక జర్నలిజంలో నాకెన్నో సన్మానాలు, సత్కారాలు, వీడియోలు వగేరా వగేరాలు వగేరాలు. I'm sorry.
Madam.
ఏంటి?
మీకోసం అహోబలరావు వచ్చారు, మీతో ఏదో మాట్లాడాలట.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే మాట్లాడడానికి కుదరదని చెప్పు.
అలాగే మేడం.
ఆగాగాగు, ఈ విషయం ఆయనకు నేనే స్వయంగా చెప్తాను. Excuse me. Hello mister Ahobilam.
నా పేరు అహోబిలం కాదు, అహోబలం. నా బలం గురించి నీకు నీ పేపర్కి బాగా తెలుసు అనుకుంటున్నాను.
రేపటి నుంచి ఇంకా కొత్త కొత్త విషయాలు ప్రజలు తెలుస్తాయని నొక్కి వక్కాణిస్తున్నా.
నేను ఒకసారి మీ ఎడిటర్ని కలవాలి.
అపాయింట్మెంట్ లేకుండా కలుసుకోవడం మా డిపార్ట్మెంట్కే అలవాట్లేదని నొక్కి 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 మరీ వక్కాణించమని నన్ను పంపారు.
అర్జెంటుగా కలవాలి.
ఎంత అర్జెంట్ అయినా సరే కుదరదని పునరుద్ఘాటించమన్నారు.
వీడి కొలతలు తీసుకో.
నీ హైట్ ఎంత?
అమితాబ్ బచ్చన్ కన్నా ఒక ఇంచు తక్కువ, 6 feet 1 inch.
ఆగమ్మా ఆగు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, వారపత్రికల దిష్టి, పక్షపత్రికల దిష్టి, మాసపత్రికల దిష్టి, సినిమా పత్రికల దిష్టి, దినపత్రికల దిష్టి, అన్ని దిష్టిలు కాకులు ఎత్తుకెళ్ళి కాలువలో పారేయాలి. ఇదిగో నీ రంగి,
అలాగే అమ్మగారు.
లోపలికి రామ్మ.
ఏమిటి బామ్మ రోజు చాదస్తాం?
ఈ కాలం పిల్లలకి మేము చేసేవన్నీ చేదస్తంగానే కనిపిస్తాయి. నరుడు కంటికి నల్లరాయి పగిలిపోతుందంటారు.
ఆహా, నువ్వు ఎప్పుడైనా చూసావా?
మేమెప్పుడు చూసామే, నేను నీకు చెప్పినట్టే మా పెద్దాళ్ళు మాకు చెప్పారు. పద, స్నానం చేసిరా, టిఫిన్ చేద్దు గాని.
అమ్మాయి గారండి, అమ్మాయి గారండి.
ఏమిటి?
మరేమోనండి, నా పెళ్లి కోసం వరుడు కావాలని మన పత్రికలో ప్రకటించారు కదండి. ఎవరైనా వచ్చారండి?
ముగ్గురు వచ్చారు.
ముగ్గురు వచ్చారండి. ఏమన్నారండి?
ఒకడు నీ ఫోటో చూసి పారిపోయాడు.
అదేటండి,
ఇంకొకడు నీ ఫోటో చూసి మూర్చిపోయాడు.
మోసరోగమేమో
మూడోవాడు నీ ఫోటో చూసి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు.
పాపం.
పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది.
మరి ఉండదా ఏంటండి? మరి మీరు అక్కడే పొరపాటు పని చేశారండి. మరి నా ఫోటో ఇక్కడికి వేయమంటే మీరు ఫుల్గా వేస్తారండి. ఆడ కంగారు పడికి ఏమవుతాడండి, అందుకే ఆసుపత్రి పాలైపోయాడండి. పోన్లేండి. మరేమండి, ఈసారి ప్యాకెట్ వేసినప్పుడు నా ఫోటో ఇక్కడికే కాదండి, ఇక్కడికే.
అలాగే అలాగే.
ఒకసారి పెళ్లి ప్యాకెట్, పెళ్లి ప్యాకెట్, పెళ్లి ప్యాకెట్ ఇట్లా. బాబాయ్ ఏమవలేదు కదా, బాగానే ఉంది.
Good evening madam.
ఏయ్, ఇంట్లో కూడా మేడం ఏమిటి? నువ్వు నేను కజిన్స్.
అవును,
ఆఫీస్లో మేడం, ఇంట్లో Sirisha. That's okay.
okay ma'am. Okay Sirisha, okay.
అవును, ఎక్కడికి బయలుదేరావు?
ఇవాళ బెలన్ గార్డ్ గురించి ఇన్ఫర్మేషన్ పట్టుకొచ్చాను కదా, మన ఆఫీస్ వాళ్ళందరూ కలిసి నాకు పార్టీ ఇస్తున్నారు. Cool drink only.
కాళ్ళు చేతులు జాగ్రత్త.
వాటి సంగతి నాకు వదిలేయ్. బాయ్.
అమ్మా, అమ్మా శిరీష, వాడు ఆ హోబల్రావు దుర్మార్గాలనబడే సుదీర్ఘమైన వాక్యానికి నేను ఎంత ప్రయత్నించినా కామాలు మాత్రమే పెట్టగలిగాను. వాడి దుర్మార్గాలకి నేను బలైపోయినంత మాత్రాన ఈ పోరాటం ఆగిపోకూడదు. వాడి దుర్మార్గాలకి ఫుల్ స్టాప్ పెట్టి వాడి పేరునితో కొట్టేసినప్పుడే నాకు శాంతి. I wish all the best.
Yes daddy, I'll put a full stop to Ahobal Rao.
Good evening baby.
ఇక్కడికెలా వచ్చావు?
<laughs> ఇలాంటి చొప్పదంటు ప్రశ్న నీలాంటి తెలివిగల పిల్ల వేయాల్సింది కాదు. ఈ అహోబలరావు వెళ్ళలేని చోటంటూ ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఆఫీస్కి వస్తే అపాయింట్మెంట్ లేదన్నావుగా, అందుకే డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వచ్చేసాను.
You stupid, get out!
Shut up! అరవు. నువ్వు ఒకటి తిట్టితే నేను 100 తిట్టగలను. మూర్ఖంగా ప్రవర్తించక నేను చెప్పేది విన.
ఏమిటి నువ్వు చెప్పేది? రేపటి నుంచి పేపర్లో నీ గురించి వచ్చే న్యూస్ ఆపేయమంటావు అంతేగా?
అవును అంతే. నీకేం కావాలన్నా ఇస్తాను.
ఏం కావాల్సినా ఇస్తావా?
ఎందుకన్నావు?
నాకు కావాల్సింది నిజంగా ఇవ్వగలవా అని.
ఏం కావాలి? డబ్బా, నగలా, పదవులా? ఏం కావాలో కోరుకో.
డబ్బు నాకు చాలా ఉంది, అక్కర్లేదు. నగలు అవి కూడా ఎక్కువే ఉన్నాయి, అవసరం లేదు. పదవుల మీద నాకు ఇంట్రెస్ట్ లేదు. వీటన్నిటినీ మించింది నాకు కావాల్సింది ఒకటుంది, అది నాకు ఇవ్వగలవా?
ఏం కావాలో చెప్పు.
నీ నాశనం, నీ పతనం. I like to see your end.
<laughs> Impossible Sirisha. నా నాశనాన్ని కనీసం నువ్వు కలగనడానికి ప్రయత్నించినా అది నీకు సాధ్యం కాదు.
అనుకున్నది చేయడమే గాని కలలు గాని అలవాట్లేదు నాకు. In a few days I'll put a last full stop to you.
ఇలా అరిచే మీ నాన్న నా చేత తన జీవితానికే పులుస్టాప్ పెట్టించుకున్నాడు.
ఆయన నాకు చెప్పారు అహోబలరావు అనబడే మాటను రేటింగ్ తో కొట్టేయమని.
శిరీష, ఈ అహోబలరావు ఒక అనంతమైన రాజశాసనం. దానికి నువ్వు పులుస్టాప్ కదా, కనీసం కామా కూడా పెట్టలేవు. దీనికి ఆరంభమే కానీ అంతం లేదు.
అనంతమైన ప్రపంచానికి కూడా అంతం ఉంది మిస్టర్ అహోబలరావు. ఆఫ్టర్ ఆల్ అందులో అనువంత కూడా లేని నువ్వెంత, నీ బ్రతికెంత?
శిరీష,
ఆగిపోయావే, పూర్తి చేయి. I will kill you అంతేనా?
ఆడపిల్లవని కనికరించి వదిలేస్తున్నాను.
కాదు అహోబలరావు, అడకత్తెరలో ఇరుక్కుపోతావని నన్ను నువ్వేం చేయలేకపోతున్నావు. నేను బాత్రూంలో కాలు జారిపడినా దానికి కారణం నువ్వే అవుతావని ఈ ప్రపంచానికి అంతటికీ తెలుసు. నాకు చావంటూ వస్తే అది ఎన్ని రకాలుగా నీ వల్ల జరగచ్చో వివరంగా రాసి, ఒకవేళ అలాంటిది జరిగితే ఆ వివరాలన్నీ బయటకొచ్చేలా ఏర్పాటు చేశాను. అందుచేత నన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కూడా నీదే. It's your duty.
Sirisha, ఎందరినో మార్చి మసి చేసిన నేను నిన్ను ఏమీ చేయలేకపోతున్నానని విర్రవీకు. నీ చేత ఆ సీరియల్ని ఎలా ఆపించాలో నాకు బాగా తెలుసు.
ఏం చేస్తావు?
ఒక్కసారి కిటికీలోంచి బయటికి చూడు.
అతను వదిలిపెట్టు.
<laughs> అలాగే శిరీష, నీకు 3 గంటలు టైం ఇస్తున్నాను. ఈ లోపుగా నువ్వు ఆ సీరియల్ని ఆపేస్తున్నానని నాకు ఫోన్ చేస్తే సరే సరే, లేదా వాడిని శ్మశానంలో సజీవ సమాధి చేస్తాను. నీ ఆలోచన వాడి సమాధి ఒకేసారి జరుగుతాయి. వస్తాను. అన్నట్టు మన సంభాషణ రికార్డ్ చేయాలనుకున్న నీ ఐడియా వృధా. ఇదిగో, there is no time, only 3 hours. Bye baby.
నా మాట వినమ్మా, పోలీస్ రిపోర్ట్ ఇవ్వకుండా మన మోహన్ని మనం రక్షించుకోవాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
చెప్పండి.
కొన్ని సమయాల్లో దౌర్జన్యానికి సరైన సమాధానం దౌర్జన్యమేనమ్మా. ఈ ఊళ్ళో దీనికి సమర్థుడైన వ్యక్తి ఒకడే ఒకడున్నాడు. వాడు అడిగిన డబ్బిస్తే మన మోహన్ 3 నిమిషాల్లో మన కళ్ళ ముందుంటాడు. ఆలోచించు. ఇక 2 గంటల్లో మనం ప్రింటింగ్ మొదలుపెట్టి తీరాలి. చెప్పు.
ఆల్ రైట్, ఎంత డబ్బైనా సరే మన మోహన్ సురక్షితంగా ఇక్కడికి రావాలి.
అలాగే.
ఇంతకీ ఎవరతను?
రంజిత్ అని ఒక Bazaar Rowdy.
ఏంటి మాస్టర్ ఇలా వచ్చారు?
బాబు రంజిత్, నీతో ఒక అర్జెంటు పనిపడింది.
అర్జెంట్ గిర్జెంట్ జాంతానై. ఇప్పుడు మా ఉడ్బి చాలా అలసిపోయాడు, కానీ మీరు వెళ్ళండి.
మీరు చెప్పండి మాస్టర్.
ఏం లేదు బాబు, ఒక మనిషి అపాయ స్థితిలో ఉన్నాడు, నువ్వు రక్షించాలి.
సరే, ఎంత ఇస్తారు?
నీకు కావలసినంత.